Welcome back to another mini blog. ఇవాళ పని మొత్తం అయిపోయినాక ఏం చేయాలి, ఖాళీగా ఉన్నా కదా అనేసి అనుకుంటే ఇంట్లో పొట్టు మినపప్పు ఉంది. ఇంకా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా పొట్టు మినపప్పుతోని సున్నుండలు చేయాలనేసి.
సున్నాలు వేస్తుంది.
పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.
సున్నాలు వేస్తుంది.
సున్నుండలు వస్తుందా బంగారం కుచిడికప్ప. ఫస్ట్ ఇక్కడ మినపప్పులో ఏమైనా రాళ్ళు ఇట్లున్నాయో చూసుకోవాలి, లేకపోతే సున్నుండలు తినేటప్పుడు పంట కింద కర్ర కర్ర అని తగులుతాయి రాళ్ళు. ఆ తర్వాత నేను ఇక్కడ బెల్లాన్ని అయితే తురుముకుంటున్నా. కొద్దిగా మినపప్పు వేగిన తర్వాత మధ్యలో ఒక రెండు స్పూన్ల బియ్యాన్ని వేసుకొని వేయించుకోవాలి. ఇది వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఆలోపు నెయ్యినైతే వేడి చేసుకుందాం.
వే
వేయించుకున్న మినపప్పు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మనం తురుముకున్న బెల్లాన్ని కూడా అందులో వేసి మంచిగా చేయితోని మెదుపుకుంటూ మిక్సీ చేసుకోవాలి. నిజం చెప్పాలంటే నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. మినపప్పుని మిక్సీ పట్టుకుంటాం కదా, ఆ తర్వాత బెల్లాన్ని కూడా అందులోనే వేసి మిక్సీ పట్టుకోండి.
ఇప్పుడు
వేడి వేడి నెయ్యిని అయితే పోసుకుందాం, ఎందుకంటే ఏమైనా బెల్లం గడ్డలు ఉన్నా కరుగుతాయి అనమాట. వేడి వేడి నెయ్యి పోసుకొని ఇలా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత సున్నుండలు అయితే చుట్టుకోవాలి. పని మొత్తం అయిపోయింది కదా, సున్నుండలు చేద్దాం అనుకుంటే చాలా టైమే పట్టింది. మా చిన్నోడికైతే నిద్ర వస్తుందన్నమాట. పడుకోబెడుతురా మమ్మీ అని అడుగుతున్నాడు.
ఇంకా
ఇంకా వాడైతే మధ్యలో అది పారవేయడం ఇది పారవేయడం టైం వేస్ట్ అయిందనమాట. కొంచెము సున్నుండలు కూడా పర్ఫెక్ట్గా కుదిరినాయి.
సున్నుండలు.
ఇలా ఒక బాక్స్లో పెట్టుకొని రోజుకొకటి తిన్నామంటే హెల్త్ కూడా చాలా మంచిది. వీడియో నచ్చిందే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.